2011 ರ ರಸ ಸಂಕೇತ ಪಾರ್ಟಿ ಅಧಿಕಾರಕ್ಕೆ ಬಂದ ತಕ್ಷಣ ಪ್ರವಾತ ಇತಿಮತ್ತೆ ಮೇ ಜಲಪೋಣದ ಗಿರಾದ್ ಮತ್ತು ಉಪಾಹರಿ ನೆರೆವೈಟ್ ಸೇರಿಸಿದರು ಪ್ರಕರಣೋ ಮರಿಂತ ವಿಶ್ವಾಸಕ್ಕೆ ತೀಚುನ್ನಾರು ಅಳಗೆ ಮರಿಂತ ವಿಶ್ವಾಸಕ್ಕೆ ತೀಚುನ್ನಾರು ಆಗಿದೆ ಇವತ್ತು ಅವರ ಮುಂದಕ್ಕೆ ದರ್ಶನಕ್ಕೆ ಇದೆ ಚಕ್ಕಪೋಕದ ಸೂತ್ರ ಅಂತಾದು ಇದಿಸ್ಪಲೇಕ ఈరోజు రాష్ట్రంలో ఇక్కడ చూసినా అలజడు సృష్టించి అలాగే ఓటమి పైపు ఎదురవుతుందేమో అని చెప్పేసి వారు భయపడి ఎందుకు ఎల్లగానే దూరుకున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు జనసేన బీజేపీ తెలుగుదేశం మూడు పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం లేకుండా చేసినప్పుడు చెప్పేసి ఉత్తమ అధికారం కానీ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు ఇచ్చిన మంది హామీని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చి ప్రజల పక్షాన ఈరోజు నిలబడ్డాడని చెప్పేసి తెలియజేస్తా ఉండే అలాగే విద్య వైద్యం వ్యవసాయం పారిశ్రామిక రంగాల్లో ఉత్తవాత్మక సంస్కారం తీసుకొచ్చి ఇది లాస్ట్ టైం నేను ప్రతిపత్తి పత్రం నిల్వ చేయలేదు. ప్రతిపత్తి పత్రం మా అధికార సంఘం దేవుడు, అధికార ద్రాదేవుడు, ఈ అవపాణను, విచారణ కార్యాలయం, అధికార బాహం కోసం ఏ చట్టవేను 11 పత్రం అని చెప్పేసి సోనंगाबाद డిలే చేస్తా ఉన్నాను. అధికార నిర్సత్తు గాను, మొదటగా రాష్ట్రపతి ఉపతి డిసైన్ స్టేట్ వారి అధికార నివస్తారని చెప్పేసి ఇనిసి కంపనీస్ కోవడ అని చెప్పేసి దలే చేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రజలు ఏ మేరకు నిర్ణయించారు రాష్ట్ర ప్రజలు ఎవరు ఎన్నుకోబోతున్నారు రాష్ట్ర ప్రజలకు మంచి జరిగిందా లేదా మీద ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఎలక్షన్ మొత్తం సంఘటనలు కూడా ఉదాహరణ తెలియజేస్తారు

కొంత మేరకు పోలీస్ వ్యవస్థ సహకరించాలని అని చెప్పేసి తెలియజేస్తా మనం ఖచ్చితంగా వాల్ పేరుగా తీసుకొని అలాగే ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను